హాయ్ అండి. ఈ రోజుల్లో జడ బాగా ఒత్తుగా పెరగాలి అంటే ఇంట్లోనే ఈ చిన్న రెమెడీని ఫాలో అవ్వండి.
జుట్టు బాగా ఊడిపోతుంది, అందుకని మందారాకు పెట్టుకోవాలి. ఇది మందారాకు పేస్ట్. రాత్రి నానబెట్టిన బియ్యం, మెంతులు, మందారాకు మూడు కలిపి పేస్ట్ చేశాను. పార్టీషన్ తీసుకొని ముందు జుట్టు అంతా చిక్కులు లేకుండా చూసుకోవాలి. సెంటర్ పార్టీషన్ తీసుకొని, ఇదిగోండి సెంటర్ పార్టీషన్, అటు ఇటు సెంటర్ పార్టీషన్, సెంటర్ పార్టీషన్ కింద వరకు పెట్టుకోవాలి. పైన, కింద, పైన. ఇప్పుడు దీన్ని రౌండ్గా ముడేసుకోవాలి. ఇలా మళ్ళీ సైడ్ నుంచి ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ ఇలా తీసుకోవాలి. ఫస్ట్ కింద, తర్వాతకి పైన. దీని చుట్టూ ఆ పార్టీషన్ చుట్టూ ఇక అన్ని దాని చుట్టూ ఇలా వేసుకుంటూ పోవాలి రోల్స్. సేమ్. ఇప్పుడు ఇటు సైడ్ టూ పార్టీషన్స్ అయ్యాయి కదండి. ఇప్పుడు అటు టూ, ఇటు తిరుగు, ఇటు టూ, ఇటు టూ, అటు టూ అలా తీస్తే కొంచెం ఫిక్స్డ్గా ఉంటుందండి. మేము కొంచెం మెంతులు పోసాం కాబట్టి కొంచెం పేస్ట్ లాగా కాకుండా కొన్ని వాటర్ కూడా అప్లై చేసుకోండి. అయిపోతుంది. ఇప్పుడు వెనకాల ఒకటి తీసుకుంటే ఇలా ఉండు మమ్మీ, ఆగరా మమ్మీ, ఆగరా మమ్మీ.
ఎన్ని కొట్టాను చూడాలా ఇలా. కలుగుతుగా.
వీడియో తీ, నేను మాట్లాడాలి.
అప్లై చేశాక థర్టీ మినిట్స్ ఎండలో ఉంచండి, లేకపోతే పిల్లలకి జలుబు చేసే ఛాన్స్ ఉంది.